ZB9 news కి స్వాగతం. మంచిర్యాల మున్సిపల్ కార్పొరేషన్ లో పనిచేస్తున్నటువంటి మున్సిపల్ అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ కార్మికుల యొక్క డేటా అప్రూవల్ కాకపోవడంతో కార్మికుల జీతభత్యాలు నిలిపివేయబడ్డాయని కోరుతూ శుక్రవారం రోజున ఉదయం మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మిక సంఘం ఆధ్వర్యంలో కార్మికులు మంచిర్యాల మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ సంపత్ కుమార్ కి వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మిక సంఘం జిల్లా గౌరవ అధ్యక్షులు సుధమల్ల హరికృష్ణ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మిక సంఘం జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ ఎండి సోహెల్ ఖాన్, షేక్ సలీం, పూరెల్ల హరీష్, దిలీప్, నవీన్, విక్రమ్, జానీ మియా, ముజీబ్ ఖాన్, దుర్గయ్య, పెర్క నరేష్ తదితరులు పాల్గొన్నారు.
ఐక్యత, మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత.
ఏదైతే మరి గత కొన్నేళ్ల నుండి ఈ మంచిర్యాల మున్సిపాలిటీ ఉన్నప్పటి నుండి కూడా అనేక మంది అవుట్సోర్సింగ్లో కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. ముఖ్యంగా అవుట్సోర్సింగ్ ఇంజనీరింగ్ విభాగంలో పనిచేస్తున్నటువంటి వాటర్ సప్లై మరియు ఎలక్ట్రీషియన్లకు సంబంధించి 68 మంది పేర్లను మరి డాటాను మరి ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం మరి తీసుకోకపోవడం ఈరోజు మేము చాలా బాధ వేస్తూ ఉంది. ఎందుకంటే మరి కొన్నేళ్ల నుండి 30 నుంచి 40 సంవత్సరాల నుంచి ఒక్కొక్కరు పనిచేస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు వారి పేర్లను మరి ప్రభుత్వం దృష్టిలో లేకపోవడం చాలా బాధాకరం. అదే విషయంలో మరి గత 2 నెలలు అక్టోబర్కు సంబంధించినటువంటి నెల, నవంబర్ పూర్తి కాబోస్తూ ఉంది. 2 నెలలకు సంబంధించినటువంటి వేతనాలు కూడా ఇప్పటి వరకు రాకపోవడంతో మరి కార్మికులు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. 80 నుంచి 90% వరకు అద్దె ఇళ్లలో ఉంటున్నటువంటి కార్మికులు మరి ఇప్పటి వరకు కూడా ఒకవైపు యజమాన్యాల ద్వారా ఇంటి అద్దె కట్టకపోవడంతో చాలా ఇబ్బంది గురవుతూ ఉన్నారు. మరో పక్కన ఇంట్లో ఉన్నటువంటి నిత్యావసర సరుకులు కూడా కొందామంటే పైసలు లేనటువంటి పరిస్థితి ఈరోజు ఏర్పడ్డది. కాబట్టి ఈరోజు గౌరవ మున్సిపల్ కమిషనర్ గారికి మరి మా యొక్క సాధక బాధకులు చెప్పుకోవడం జరిగింది. వారు కూడా సంబంధిత కలెక్టర్ గారి దృష్టికి, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి మా సమస్యను త్వరలోనే పరిష్కరిస్తారని చెప్పడం అనేది జరిగింది. ఎందుకంటే ఇన్నేళ్ల నుంచి పనిచేస్తూ ఉన్నాం. ఇలా ప్రజలకు అనేక ఎలాంటి ఇబ్బందులు పడకుండా ప్రతిరోజు ఎవ్రీ డే కూడా గౌరవ ఎమ్మెల్యే గారి ఆదేశాల అనుసారం మరి ప్రతిరోజు వాటర్ ఇస్తూ ఉన్నాం. అదేవిధంగా వీధి దీపాలను చూసినట్లయితే ఎక్కడ కూడా వీధి దీపాలు మరి వెలగని పరిస్థితి లేదు. ప్రతి దగ్గర కూడా ఎక్కడెక్కడ సెంట్రల్ లైటింగ్ నుంచి మొదలుకుంటే అన్ని విధాల మరి ఇలా అంధాకారంగా లేనటువంటి మంచాలను తీర్చిదిద్దుతున్నటువంటి మరి యొక్క డిపార్ట్మెంట్ ఇంజనీరింగ్ సెక్షన్. కాబట్టి దయచేసి గౌరవ డిఈ గారికి, గౌరవ కమిషనర్ గారికి కలిసి మేము మా యొక్క సాధక బాధకులు మా యొక్క సమస్యను చెప్పడం జరిగింది. వారు తూచా తప్పకుండా మీ యొక్క సమస్యను పరిష్కరించే దిశగా మేము పనిచేస్తాం, ఖచ్చితంగా మీకు అన్యాయం ఏమో న్యాయమే జరుగుతుందని చెప్పడం జరిగింది. కొంతమంది ఆఫీసులో ఉన్నటువంటి మాతో పనిచేసినటువంటి అవుట్సోర్సింగ్ సంబంధించిన కార్మికులే మా యొక్క డాటాను పంపించకపోవడం వారి యొక్క నిర్లక్ష్యం వల్లనే ఈరోజు ఈ విధంగా జరిగింది. ఖచ్చితంగా చెప్తా ఉన్నాం, మాకు ఇట్లా మా కార్మికులు రేపటి రోజున ఏదన్నా అన్యాయానికి గురైనట్లయితే రేపు జరగబో పరిణామాలు కూడా తీవ్రంగా ఉంటాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
కార్మికుల ఐక్యత, కార్మికుల కార్పొరేషన్లో పనిచేస్తున్నటువంటి 554 మంది కార్మికులతో పాటు మరి ఇంజనీరింగ్ సెక్షన్లో పనిచేస్తున్నటువంటి కార్మిక సోదరులు మరి 68 మంది, అదేవిధంగా శానిటేషన్లో పనిచేస్తున్నటువంటి 8 మంది కార్మికుల యొక్క పేర్లను ఇవాళ 76 మంది మరి కార్మిక సోదరుల పేర్లను ఇలా సిడిఎంఏ గారికి మరి పంపవలసి ఉండేది. అది మరి కొన్ని కారణాల వల్ల ఆ పేర్లు పంపకపోవడంతో ఇవాళ వాళ్లకు అనేక ఇబ్బందులకు గురయ్యేటువంటి పరిస్థితి వచ్చింది. వాళ్ళకు వాళ్ళ జీతాలు కూడా వచ్చేటువంటి పరిస్థితి లేదు. మరి కాబట్టి ఈ విషయంలో మరి మేము ఈరోజు మరి గౌరవ కమిషనర్ గారిని, అదేవిధంగా మరి డి గారిని మరి కలిసి, సార్ మాకు ఈ విధంగా అన్యాయం జరిగింది, మరి దీన్ని పూర్తిగా మీరే దీన్ని బాధ్యత తీసుకొని మరి మా యొక్క వేతనాలు వచ్చే విధంగా, అదేవిధంగా మరి ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళి మా పేర్లను కూడా మళ్ళీ వచ్చే విధంగా పర్మిషన్ తీసుకోండి అని చెప్పి కోరగా, తప్పనిసరిగా మేము మీ పక్షానే ఉన్నాం, మీ కార్మికులకు ఎలాంటి అన్యాయం జరగకుండా చూసుకునే బాధ్యత మాది అనే విధంగా మరి కమిషనర్ గారు, డి గారు కూడా మాకు మాట ఇవ్వడం జరిగింది. ఇదే విషయమై మరి ఈరోజు మరి గౌరవ శాసనసభ్యులు మరి పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారికి, ఎమ్మెల్యే గారిని కలిసి కూడా మరి కమిషనర్ గారు, డి గారు కూడా మేము మీ పక్షాన ఈ విషయాన్ని ఎమ్మెల్యే గారు కూడా తెలియజేస్తామని వారు మాట ఇచ్చినందుకు నిజంగా వారికి మేము హృదయపూర్వక మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే ఏ కార్మికుడు ఇవాళ మరి మంచిర్యాలకు గుండెకాయ లాంటి మరి కార్మికులు అంటే ఇవాళ ఇంజనీరింగ్ సెక్షన్, ఇవాళ ఇంజనీరింగ్ సెక్షన్ ఇట్లా ఏ మాత్రం ఇలా బంద్ పిలిపించినా ఇవాళ మంచిర్యాల అంధాకారం పరిస్థితిలో పడేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి మేము ఇక్కడ ఉన్నటువంటి గౌరవ శాసనసభ్యులు మరి ప్రేమ్ సాగర్ రావు గారు వారు ఒక మంచి హృదయంతో, ఒక మంచి మనసుతో ఈ మంచిర్యాల పట్టణానికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మరి వారు 24/7 ఏదైతే వాటర్ సప్లై స్కీమ్లో మరి ఇవ్వడం జరిగిందో దాన్ని మా కార్మికులు పూర్తిగా నెరవేర్చే దిశగా మరి ఇలా పనిచేయడం జరుగుతుంది. మరి ఎమ్మెల్యే గారికి పేరు వచ్చే విధంగా కూడా మా కార్మికులు పనిచేస్తారు. కాబట్టి ఇటు విషయంలో గౌరవ శాసనసభ్యులు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకొని ఈ కార్మికుల యొక్క మరి 75 మంది పేర్లను సిడిఎంఏ గారికి చెప్పి మరి పర్మిషన్ ఇచ్చే విధంగా వారి చర్యలు తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా కోరుతాను. అదేవిధంగా ఎవరైతే ఇలా 25 మంది ఇవాళ ఎవరైతే 60 సంవత్సరాలు పైబడిన వాళ్ళు ఉన్నారో మరి వాళ్ళను కూడా వాళ్ళ పేరును కూడా సీఎం గారు పంపి అక్కడి నుంచి ఎమ్మెల్యే గారు తప్పనిసరిగా పర్మిషన్ తీసుకుంటారనే మాకు ఆశాభావం ఉంది. తప్పనిసరిగా ఎమ్మెల్యే గారు మరి కార్మిక పక్షపాతిగా ఉండి కార్మికులు అండగా ఉంటారు కాబట్టి మరి వారు కూడా అనేక సందర్భాలు చెప్పడం జరిగింది. రాష్ట్రంలో ఎక్కడైనా జరిగినా మంచిర్యాల యొక్క కార్మికులు అన్యాయం జరగనివ్వని మరి ఎమ్మెల్యే గారు ఆ రోజు మరి ఇచ్చినటువంటి మాటనే మేము మరొకసారి ఎమ్మెల్యే గారికి అదేవిధంగా మా వాళ్ళకి అన్యాయం జరగకుండా ఎమ్మెల్యే గారు చూసుకుంటున్న పూర్తి నమ్మకం, విశ్వాసం ఎమ్మెల్యే గారిపై ఉందని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. అదేవిధంగా ఇటు విషయంలో మరి ఎమ్మెల్యే గారు కూడా మేము అందరం కలిసి మా యొక్క విషయాన్ని మేము పూర్తిగా తెలియజేస్తాం. కాబట్టి మరి ఎమ్మెల్యే గారు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని కార్మికులు 75 మంది కార్మికుల ఒక పేర్లను సీడీఎంఏ దగ్గర నుంచి, అదేవిధంగా 25 మంది 60 సంవత్సరాల పేర్లను కూడా మరి పరిశీలించే విధంగా ఎమ్మెల్యే గారు ప్రత్యేకమైన చర్య తీసుకుంటారని మాకు పూర్తి నమ్మకం, విశ్వాసం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా మరి కార్మికుల యొక్క వేతనాలను కూడా తక్షణమే ఇవాళ కార్మికుల వేతనాలను ఇవ్వాలని కూడా 554 మంది కార్మికుల వేతనాలను తక్షణమే చెల్లించే విధంగా మరి కమిషనర్ గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని సందర్భంగా మరి కార్మిక పక్షాన కోరుతూ ఈరోజు కమిషనర్ గారికి మరి మెమోరాండం సమర్పించడం జరిగింది. దాన్ని కూడా వారు సానుకూలంగా స్పందించి మీ యొక్క సమస్యలను తప్పనిసరిగా దాన్ని ఎమ్మెల్యే గారు తీసుకెళ్ళి మీకు పూర్తి స్థాయిలో న్యాయం చేస్తానని వారు మాటిచ్చినందుకు వారికి మరి మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మిక పక్షాన ప్రత్యేక కృతజ్ఞతలు చేస్తాము.
కార్మికుల.